ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మంలో అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉంది. జూన్ 6వ తేదీన శక్తివంతమైన అమావాస్య వచ్చింది. ఈ అమావాస్య రోజున అరుదైన ఇంద్రయోగం ఏర్పడుతుందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. చాలా సంవత్సరాల తర్వాత ఈ ఇంద్రయోగం ఏర్పడుతుంది. జూన్ 6వ తేదీన అమావాస్యతో పాటు పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. సుమారు 12 ఏళ్ల తర్వాత ఇలాంటి అరుదైన పంచగ్రహ కూటమి ఏర్పడుతుందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. అమావాస్య రోజున తప్పకుండా ఇంట్లో పూజ చేసుకోవాలి. కాబట్టి ఈ అమావాస్య రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి పూజ చేయాలి. అమావాస్య రోజున పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక తమలపాకు తీసుకుని పెట్టి దాని మీద ఒక మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి 5 ఒత్తులతో దీపం వెలిగించండి. ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. ఈ అమావాస్య రోజున ఎవరైతే ఈ దీపం వెలిగిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. మీ బీరువాలో పెట్టిన డబ్బులు రెట్టింపు అవ్వాలని కోరుకునేవారు ఈ అమావాస్య రోజున ఒక పసుపు వస్త్రంలో 2 కర్పూరం బిళ్ళలు వేసి మూట కట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతంగా ధనాకర్షణ వస్తుంది. అలాగే మీ బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇలా చేస్తే మీ బీరువాలోకి లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉంటుంది. పరిహారం చేసినట్లయితే మీ ఖర్చులు తగ్గి డబ్బును పొదుపు చేస్తారు. అలాగే మీ ఇంటికి సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. అమావాస్య రోజున ఉప్పు కొంచెం పసుపు వేసి ఆ నీటితో మీ ఇంటిని తుడవడం వల్ల మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. హిందూ సాంప్రదాయంలో కలశానికి ఉన్న విశిష్టత గురించి చెప్పనక్కర్లేదు. సకల దేవతలు కలశంలో ఉంటారని నమ్ముతారు. కాబట్టి ఈ అమావాస్య రోజున కలశంలో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటికి ఈశాన్య దిశలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. ఇలా కట్టుకోవడం ద్వారా నరుల నుంచి వచ్చే చెడు దృష్టి మీపై పడకుండా ఈ దారం మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ నల్లటి దారాన్ని మగవారు అయితే కుడికాలికి కట్టుకోవాలి. అదే ఆడవారు అయితే ఎడమకాలికి కట్టుకోవాలి. అమావాస్య రోజున మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోవడం వల్ల ఏలినాటి శనిదోషం వదిలిపోతుంది. అలాగే మీ ఇంటికి ఉన్న దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది.
అమావాస్య రోజు సూర్యోదయం అయ్యే వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. అమావాస్య రోజు ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక ప్రతి అమావాస్య రోజున తలస్నానం చేయడం మంచిది. అలాగే అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదని గుర్తుంచుకోండి. అలాగే ఈ రోజున ఇంట్లో ఉన్న పసిపిల్లలు సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. అమావాస్య రోజున శుభకార్యాలను నిర్వహించకూడదు. అలాగే ఈ రోజున బియ్యం వంటి ఆహార ధాన్యాలను కూడా కొనుగోలు చేయకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం తినాలి. అమావాస్య రోజున బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం అస్సలు చేయకూడదు. ఈ అమావాస్య రోజున గుమ్మానికి కొన్ని ఆకులు కట్టడం వల్ల మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోయి మీ ఇంట్లో శుభప్రదమైన వాతావరణం నెలకొంటుంది. అమావాస్య రోజు సాయంత్రం సమయంలో 5 రావి ఆకులను తీసుకొని వాటికి పసుపు కుంకుమలు పెట్టి ఆ రావి ఆకులను మీ గుమ్మానికి కట్టాలి. మామిడి తోరణాలు ఎలా కడతారో అదేవిధంగా మీ గుమ్మానికి ఈ రావి ఆకుల తోరణాన్ని కట్టాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో గ్రహపీడలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. వివాహిత జంటలు అమావాస్య రోజున శారీరక సంభోగానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే అమావాస్య సమయంలో ప్రతికూల శక్తులు పెరుగుతాయి. కాబట్టి ఈ రోజున కలయికతో జన్మించిన బిడ్డ శారీరక వైకల్యాలతో జన్మించవచ్చని నమ్ముతారు. అలాగే అమావాస్య సమయంలో మాంసం తినకూడదు. స్వచ్ఛమైన ఆహారాన్ని మాత్రమే తినాలి. ఈరోజు మాంసాహారం తినడం వల్ల అనారోగ్యానికి గురవుతారు. అలాగే అమావాస్య రోజున రాత్రి సమయంలో భోజనం అస్సలు చేయకూడదు. అమావాస్య రోజున కొత్త బట్టలు వేసుకోవడం, కొత్త పనులు మొదలు పెట్టడం, క్షవరం చేయించుకోవడం, గోర్లు తీయడం నిషిద్ధమని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. అమావాస్య రోజు గోవులకు సేవ చేయడం చాలా మంచిది. ఆవులకు పచ్చిగడ్డి వేయండి. ఇలా చేస్తే సర్వ సౌఖ్యములు కలుగుతాయి. ఆవు సేవ తల్లి సేవతో సమానమని పరిగణిస్తారు. అమావాస్య రోజు పొరపాటును కూడా జీవహింస చేయకూడదు. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇల్లంతా కూడా పసుపు నీళ్లను చల్లుకోవాలి. అమావాస్య రోజు పేదవారికి అన్నదానం చేయడం, నిత్యావసర వస్తువులను దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. అమావాస్య రోజున కోపం తెచ్చుకోవడం, ఇతరులతో పోట్లాడడం వంటివి మానుకోవాలి. అమావాస్య రోజున దుర్గా స్తోత్రాన్ని చదివితే దుర్గమ్మ అనుగ్రహంతో మీకు అఖండ రాజయోగం లభిస్తుంది. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. పిల్లలు లేని సమస్యతో బాధపడుతున్న వారు ఈ అమావాస్య రోజున రావి చెట్టు వద్ద పెన్నులు, పెన్సిళ్ళు పెట్టి ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత వాటిని చిన్నపిల్లలకు దానం చేయాలి. అలాగే పక్షులకు ఆహారం వేయండి. ఇలా చేయడం వల్ల సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. పౌరాణిక గ్రంథాల ప్రకారం ఈ అమావాస్య రోజు పూజలు మరియు ఉపవాసం చేయడం వల్ల పాపాలు నశిస్తాయి. అలాగే మన పూర్వీకుల ఆశీర్వాదం కూడా మీ కుటుంబంపై ఉంటుంది. పౌరాణిక గ్రంథాల ప్రకారం అమావాస్య రోజున ఉపవాసం చేయడం వల్ల మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయి. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.